PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. shakahari కార్యక్రమానికి సాదర స్వాగతం. శాకాహారమే మానవ ఆహారం, శాకాహారమే అసలైన ఆహారం అంటూ ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు శాకాహార జగత్తు కోసమే శాకాహార ప్రచారం చేస్తున్నారు. అలాగే శాకాహారం తీసుకోవడం వల్ల మన ఫిజికల్ బాడీకి ఎంతో బాగుంటుంది అండ్ రోగాల బారి నుండి కూడా బయటపడవచ్చు అనే విషయాన్ని Brahmarshi Pitamaha Patriji గారు ఎంతో సులువుగా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేశారు. సో అలాగే ఎంతో లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్స్ మారి శాకాహార ప్రచారం చేస్తున్నారు. శాకాహార విశిష్టత తెలియజేసే కార్యక్రమమే ఈ shakahari ప్రోగ్రాం. శాకాహార విశిష్టతలు తెలియజేయడానికి ఈరోజు మనతో ఉన్నారు Vijaya parvathi గారు. వారిని అడిగి శాకాహార విశిష్టతల గురించి, శాకాహారం ఎందుకు తీసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం. నమస్తే మేడం. నేను 2023లో ధ్యానంలోకి వచ్చాను మేడం. శివ గారు మాకు ఇట్లా ధ్యానం జరుగుతుంది మేడం, ఇట్లా వస్తారా అని అడిగారు.
Okay okay
సరే చూద్దాం, ప్రయత్నం చేద్దామని వచ్చాను.
okay.
నాకు నచ్చింది మేడం, ధ్యానం నచ్చింది.
So నచ్చింది వచ్చారు. మరి శాకాహారిగా ఏ సంవత్సరంలో మారారు? అసలు ఎలా మారారు? మీకు ఎట్లా మారాలనిపించింది?
శాకాహారిగా అంటే మా ఇంట్లో చిన్నప్పటి నుంచి అందరు తింటారు మేడం. మాకు దేవుళ్ళకు కూడా చికెన్ ఇట్లా జంతువులను కోసి బలి ఇచ్చి ప్రసాదంగా పెడతారు.
ఓహో.
అట్లా ఉంది పద్ధతి.
ఓకే.
మేము ఇక్కడ పాలగిరి అని ప్రొద్దుటూరు ఏరియాలో ఉన్నాం అమ్మ వాళ్ళు.
ఓకే.
అక్కడ మొత్తం మాంసం జంతువుని ఒక్కొక్క జంతువుని ఒక్కొక్క ఇంట్లో కోసి ఎండేసి మరీ ఇట్లా ఆరబెడతారనమాట. మంచాల మీద తీగలకు బట్టలు ఆరేసినట్టు ఆరేస్తారు. నేను చిన్నగా ఉన్నాను, ఇంతమైనప్పుడు అట్లా బజార్కి వెళ్ళాను.
ఓ.
ప్రతి ఇంట్లో ఆ మాంసం వాసన అది జీర్ణించుకోలేకపోయాను.
ఓకే.
జీర్ణించుకోలేకపోయి చిన్నప్పుడే మాంసం మానేసిన మేడం.
ఓహో, ఆ వాసనలు చూడలేకే.
ఆ స్మెల్లే పడలేదు నాకు.
ఓకే.
అప్పుడు మాంసం మానేసా.
సో మరి ఇంట్లో ఎట్లాంటి ఫోర్స్ చేయలేదా మీకు?
చేశారు మేడం. ఎందుకు తినవు, నువ్వు ఇంత వీక్గా ఉంటావు, తింటే బలం వస్తుంది, ఎందుకు తినవు అని. నాకు నచ్చట్లే మానేసా మేడం.
సో
తర్వాత పెళ్ళైన తర్వాత కూడా బలవంతం చేశారు, బలవంతంగా పెట్టారు, పెడితే కక్కాను.
ఓకే.
అట్లా అయింది మేడం.
సో మీ దాంట్లో ఫస్ట్ నుంచే శాకాహారిగా మారారు.
మారాను.
సో
కానీ గుడ్డు ఒకటన్నా తిన్ను అని బలవంతంగా, ఆ గుడ్డు కూడా నాకు నచ్చేది కాదు, ఆ స్మెల్ అంటేనే వామిటింగ్ వచ్చేది. కానీ ఫోర్స్ వల్ల తిన్నాను గుడ్డు అయితే. ఇప్పుడు ఈ ధ్యానం లేక వచ్చిన తర్వాత కంప్లీట్ ఇంట్లో వాళ్ళని కూడా ఎవరిని అసలు గుడ్డు కాదు కదా ఏం ఇంట్లోకి కూడా రానివ్వట్లేదు మేడం.
ఓకే. సో మరి ఫ్యామిలీని ఎప్పుడు మార్చారు?
ఫ్యామిలీని అంటే నేను ఈ ధ్యానం లేక వచ్చిన తర్వాత మా అత్తను మా మామను అడిగా, మీకు ఏజ్ తగ్గింది కదా, దీనివల్ల ఏం లాభం లేదు, మీకు డైజెషన్ కూడా కాదు, మారుతారా అని అడిగా. అంటే వాళ్ళు ఒప్పుకున్నారు మేడం.
ఓకే.
ఒప్పుకున్నారు. మా ఆయన కూడా అడిగా, బలవంతం ఏం లేదు, నీకు ఇష్టమైతే తిను, నేను ఇట్లా ధ్యానం ద్వారా నేను ఇట్లా తెలుసుకున్నా, తినడం వల్ల నష్టం తప్ప లాభం లేదు, దానివల్ల మాంసం తినే వాళ్ళకు మదం ఎక్కువ మామూలుగా అయితే. ఈ మాంసం తినని వాళ్ళ తెలివితేటలు మాంసం తినే వాళ్ళకు ఉండవు మేడం.
ఓకే.
మాంసం తినని వాళ్ళకు తెలివితేటలు ఎక్కువ.
సో మరి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో అట్లా ఫ్యామిలీని మొత్తం మార్చారు. పిల్లలు కూడా మారారా?
మార్చాను మేడం. పిల్లలని నేను ప్రెషర్ పెట్టలేదు మేడం, ఇద్దరు హాస్టల్లో ఉన్నారు, వాళ్ళకి కంపల్సరీ ఆడ తింటారు.
ఓకే. ఓకే.
ఏమైందంటే ఎట్లా మార్చాలా అనుకున్నా, అంటే నేను చెప్పడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
ఓకే.
తినే వాళ్ళని వద్దంటే వాళ్ళకి పిల్లలకి కష్టమే కదా మేడం, ఒక్కసారిగా మార్చాలంటే కష్టమే.
ఓకే. ఓకే.
ఏం చేయాలా అని వాళ్ళను నా ద్వారా చెప్పించుకోదలుచుకోలేదు మేడం.
ఓకే.
సరే నేను ధ్యానం ద్వారా నేను చెప్పుకుంటా, నా పిల్లలు ఇట్లా మాంసం తినకూడదు నేను చెప్తే వాళ్ళకి బాధ అనిపిస్తుంది, వినరు. సరే నేను ధ్యానంలో కూర్చొని ఒకరోజు చెప్పుకున్నాను చిన్న అబ్బాయి గురించి అనుకున్నా. అనుకుంటే ఏమైందంటే ఆ అబ్బాయికి మొత్తం ఎలర్జీ వచ్చింది, బాడీ మొత్తం ఎలర్జీ వచ్చింది.
ఓహో! హుహు.
వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే నువ్వు మాంసం మానేయ్.
హుహు.
అందుకు నాన్న నీకు ఇష్టమేనా అడిగా నేను, మాంసం తినకుండా ఉండగలవా అని అడిగా.
హ్మ్.
అడిగితే ఏముంది మా, అదేమన్నా పెద్ద ఇదే, ఏం తింటే ఏముంది, ఏమన్నా అదే ఇంపార్టెంటా, అదేనా మనకి తినడానికి ఏం లేవా, అది తింటేనేనా అని అన్నాడు.
హ్మ్. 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 ఓకే.
సరే ఓకే అని చెప్పి ఇంకా మంచిది, నాకు కూడా మంచిది అనుకున్నా. ఇంకా మా పెద్ద అబ్బాయి జోలు అయితే నేను ఇంకా పోలేదు మేడం, అంటే దూరంగా ఉన్నాడు, వాళ్ళు అక్కడ హాస్టల్లో ఉన్నాడు, వాళ్ళకు వారానికి 2-3 సార్లు పెడతారంట చికెన్ మటన్ అవే పెడతారు.
ఓకే. హ్మ్.
సరే వచ్చినప్పుడు మార్చొచ్చులే నిదానంగాని అబ్బాయి ఒక్కడు తింటున్నారు మేడం. ఇంట్లో 5 మందిని మార్చేసా మేడం.
ఓకే. మొత్తం ఆ ఐదుగురిని మార్చేశారు.
ఇంట్లో ఇప్పటి నుంచి ఏ చుట్టం వచ్చినా కానీ ఏం లేదు మేడం, నాకు అది అసలు ముట్టుకోవడం అంటేనే ఇష్టం ఉండదు.
సో okay.
ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు ఇంకా దేవుడు మంచి పని చేసిండు అని సంతోషపడ్డా మేడం. నాకు అసలు ఆ వండడం అన్నా ఇష్టం ఉండదు, ముట్టుకోవడం అన్నా ఇష్టం ఉండదు.
Okay.
అది వాటిని కోసి అవి ఇట్లా కోసేటప్పుడు చూస్తే నాకు ఇంకా అసలు మనసు చలించిపోయేది, ఎందుకు వాటిని చంపి తినడం అంత అవసరమా, మనకేం లేవా లోకంలో, ఇంత ఉంది కదా ప్రకృతి మనకు అన్నీ ఇచ్చింది కదా, ఇన్ని ఉన్నా కానీ వాటిని జీవులను హింస చేసి వాటి పాపం తగిలి మనకి ఏం లాభం, అవి కూడా మనలాగే ఒక ప్రాణి కదా, మనకు ఏదైనా దెబ్బ తగిలితే బాధపడతాము, అవి కూడా విలవిల విల కొట్టుకొని ప్రాణం వదులుతాయి, ఆ పాపం మనకే కదా అని పిల్లలకు కూడా ఆ పాపం విలువ అది కోసేటప్పుడు కూడా దగ్గరికి తీసుకెళ్ళే మేడం.
Okay.
చూడు నాన్న ఎంత విలవిల్లాడిపోతున్నాయో, వాటి పాపం మనకే కదా తగిలేది అని చూపించా. కానీ కాకపోతే పక్కన వాళ్ళు ఉన్నియరు కదా, మాంసం తింటే మంచిది, పిల్లలను కూడా జడుపుతావు, నువ్వు తినకుంటే పిల్లలను కూడా జడుపుతావా అని ప్రెషర్ పెట్టేవాళ్ళు మేడం.
Okay. Okay.
నాకు మామూలుగా అయితే ఇష్టం లేదు, పిల్లలకు కూడా ఫస్ట్ నుంచి ఇష్టం లేదు.
Okay.
కాకపోతే ఇంకా బలవంతాన పెద్దోళ్ళు బలవంతాన తిన్నిచ్చేదాన్ని.
హుహు.
మాంసం తినడం వల్ల మంచిది కాదని నాకు ఎప్పుడో తెలుసు మేడం.
ఓకే. మీరు అంటే చిన్నప్పుడు చూసిన తర్వాత మారారని చెప్పారు కదా!
అవును మేడం.
సో అంతకుముందు తినేవాళ్ళు.
చిన్నగా ఉన్నప్పుడు ఒక 10 years తినేదాన్ని అంట మేడం.
10 years తినేవారు. సో మరి తిన్నప్పుడు ఎలా అనిపించింది? మీ ఫిజికల్ బాడీ కానీ ఆత్మస్థితి కానీ తినక తర్వాత మీరు మానేసిన తర్వాత ఎట్లా అనిపించింది?
తిన్నప్పుడు అంటే ఆ మాంసం తిన్నప్పుడు కొంచెం మంపుగా ఉంటుంది మేడం.
ఓకే.
అదే నేను మాంసం తినే వాళ్ళకి మదం ఎక్కువ అని చెప్పే కదా ఫస్టే.
ఓకే.
చాలా మంపు. నేను ఇప్పుడు వీళ్ళనే కాదు, నా విషయమే కాదు, అతిగా మాంసం తినే వాళ్ళని ఎప్పుడు బద్దకస్తులుగా, ఎప్పుడు చూడు ఒక ఏదైనా పని యాక్టివ్గా చేయాలంటే ఇష్టం ఉండదు వాళ్ళకి, ఎప్పుడు బద్ధకం బద్ధకంగా ఉంటారు. ఈ మాంసం తినని వాళ్ళకి ఈ బద్ధకం అనేది ఉండదు.
ఓకే.
ఎందుకంటే తేలిగ్గా డైజెషన్ అయిపోద్ది. మనం ముందు మనం తిన్న ఆహారము డైజెషన్ అయిపోయి బయటికి పోయిందంటే మనకు సగం హ్యాపీ అన్నమాట. ముందు తేలిగ్గా ఉంటుంది ఒళ్ళు కూడా.
ఓకే.
ఇది మాంసం తినడం వల్ల మంపు, అంటే ఎంత నిద్ర పోయినా కానీ అది నిద్ర సరిపోదు, ఏదో ఆరోగ్య సమస్యలు అనేది బాగుంటాయి మేడం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో మీకు అట్లానే అనిపించేదా?
అవును మేడం. అంటే 10 years కదా, అప్పుడు అంత ఎరుకలేదు లేదు.
సో ఆఫ్టర్ ఎట్లా అనిపించింది మీరు మొత్తం మానేసిన తర్వాత?
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది మేడం.
ఓకే.
ఇంట్లో అందరు మానేశారు కదా ఇనుకొని, చాలా హ్యాపీగా ఉంది.
ఇంట్లో కూడా అంతా హ్యాపీగా ఉంది.
అవును.
సో బాగుంది. సో మరి మాంసాహారం తినొద్దు అంటాము, అసలు ఎందుకు తినకూడదు? తినడం వల్ల వచ్చే నష్టాలు ఏంటి?
మాంసం తినడం వల్ల అరుగుదల తక్కువ మేడం.
ఓకే.
దానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు మనం ఆకుకూరలు తీసుకోవడం వల్ల డైజెషన్ ఫ్రీగా ఉంటుంది. ఆ డైజెషన్ ఫ్రీగా ఉన్నప్పుడు మానవునికి ఆరోగ్యం మొత్తం ఈ మన బాడీలో ఏం ఎఫెక్ట్ ఉన్నా కానీ బయటికి పోయిందంటే ఏది ఉండదు, సమస్యలు ఏమీ రావు. ఆ డైజెషన్ కాకుండా పోవడం వల్ల ఈ గ్యాస్ ట్రబులు, ఈ రకరకాల రోగాలు, నొప్పులు, అదంతా పేరుకపోయి నొప్పులు, లావు కావడము, ఈ కొన్ని చాలా సమస్యలు వస్తాయి మేడం. 1, 2 అని కాదు, చాలా వరకు సమస్యలు. ఈ డైజెషన్ పోలేకపోవడం వల్ల ఎన్ని అంటే అన్ని సమస్యలు.
సో మరి ఆపడం ఎలా అంటారు? మీ అభిప్రాయం అసలు ఆపకుండా?
ప్రయత్నం చేయాలి మేడం, ప్రయత్నం చేయాలా, మన ప్రయత్నం మనం చేయాలి. ముందు మనం మారాలా, మన కుటుంబాన్ని మార్చుకోవాలా. తర్వాత పక్కనోడికి చెప్పినాం అనుకో, నువ్వు మనం తింటా వాళ్ళకి చెప్తే ముందు నువ్వు నీ చూసుకోవయ్యా అంటారు.
అవును.
ముందు నీ చూసుకో అంటారు. అందుకని మా కుటుంబాన్ని ఫస్ట్ మార్చా మేడం.
ఓకే.
తర్వాత నేను మా అమ్మ వాళ్ళని మార్చా, మా అక్కను మార్చా, మా కుటుంబంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మార్చుకుంటూ వస్తూ ఉన్నా మేడం.
ఓకే. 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 మొత్తం హోల్ కుటుంబాన్ని మార్చేస్తున్నారు. ఇటు, అటు.
ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను మేడం.
ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. సో మరి ప్రచారం ఎట్లా చేస్తారు? ర్యాలీస్ ఏమన్నా చేస్తున్నారా శాకాహారం కోసం?
ర్యాలీలు అయితే ఇంతవరకు పాల్గొనలేదు మేడం.
ఓకే.
ఎప్పుడన్నా నన్ను పిలిస్తే మాత్రం పాల్గొంటా మేడం.
ఓకే. ప్రచారం ఎట్లా చేస్తున్నారు మరి శాకాహారం కోసం? క్లాసులు చెప్పడం కావచ్చు, లేదంటే ఇంకెక్కడైనా మార్చడం.
నేను చిన్నపిల్లలకు సాయంత్రం ట్యూషన్ చెప్తా మేడం.
ఓకే.
పిల్లలందరికీ చెప్తుంటా అనమాట. ముందు జంతువులను ఎలా ప్రేమించాలి అని చెప్తా.
ప్రకృతిని ఎలా ప్రేమించాలి అని చెప్తా, చెట్లను ఎట్లా ఇష్టపడాలి అని చెప్తా.
సో ప్రచారం కూడా చాలా బాగా చేస్తున్నారు చిన్న పిల్లల.
చిన్న చిన్న పిల్లలకే చెప్తున్నా మేడం. పెద్దోళ్ళు ఎట్లా మన మాట వినరు.
ఓకే.
ఆ చిన్న ఏజ్లో వాళ్ళకి ఈ మొక్కను వాళ్ళల్లో నాటామనుకో, ఈ విత్తనాన్ని వాళ్ళల్లో చిన్న వయసులోనే ఏదైనా రావాలి మేడం, పెద్ద అయితే రాదు.
సో మరి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది చిన్న పిల్లల నుండి మీరు?
పర్లేదు మేడం, చెప్పినట్టు వింటున్నారు పిల్లలు.
ఓకే.
మా మా చుట్టుపక్కల పిల్లలు కానీ కొంచెం ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు వినట్లేదు, చిన్న పిల్లలే బాగా వింటున్నారు.
చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచే మనం శాకాహారులుగా మార్చి మెడిటేషన్ నేర్పించాలి అంటారు పత్రీజీ గారు.
నేర్పించామనుకో. ఇప్పుడు మా తమ్ముని కొడుకున్నాడు, వాడికి చిన్నప్పటి నుంచి మాంసం తిను తిను తినని మొన్నటి వరకు మాకు ఈ మాంసం తినడం వల్ల ఎంత తెలియదు కదా. మా అబ్బాయి ఎంతమైన ఉన్నాడు, ఎంత బలంగా ఉన్నాడు అంటే 10 మందినైనా కొట్టగలే బలంగా ఉన్నాడు. మరి వాడికి ఎప్పుడు ఒక మాంసం ముక్క కూడా తినలే. ఎట్లొచ్చింది వాడికి? రాగి జావ, పాలు. వాళ్ళ అమ్మ దగ్గర పాలు కూడా లేవు, రాగి జావ పాలు అవే మేడం. 5 years వరకు చక్కగా తిన్ను కూడా తిండు, ఎక్కువ పాలే తాగుతుంటాడు, రాగి జావ.
ఓకే.
మరి దాంట్లో ఇంత గట్టితనం ఉంది కదా, మరి మాంసం తింటే ఇంత గట్టితనం వస్తుందా?
ఓకే. మీరు పత్రి గారు చెప్పిన బాటలోనే ఉన్నారు. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే మెడిటేషన్ అండ్ శాకాహారం గురించి చెప్తున్నారు.
చేపిస్తున్నా మేడం. పిల్లలు కూడా మెడిటేషన్లో కూర్చోగానే నాకు ఆంజనేయ స్వామి వచ్చిందంటే, నాకు నేను దేవుళ్ళ కాడికి పోయినానంటే వాళ్ళకి తొందరగా అవుతుంది. మనము కొంచెం అనుభవాలు ఏం రావట్లే, వీళ్ళకేంది 10 నిమిషాలకి యాడికో ఎక్కడికో పోతున్నారు.
ఓకే.
మనం ఎంతసేపు కూర్చున్నా కానీ మనకి ఈ ఆలోచనలు ఆలోచనలు ఇవే బుర్రలో పేర్కొని పోయినాయి. ఇవి కొంచెం టైం పడుతుంది.
ఓకే. సో మరి శాకాహారం గురించి చాలా బాగా చెప్తున్నారు. మీకేమైనా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా శాకాహారం పైన? ఏదన్నా హాస్టల్ ట్రావెలింగ్ కానీ, లేదంటే పత్రి సార్ మీకు ఇన్నర్ నుంచి ఇలా చెయ్యు ప్రచారం అని ఏదైనా చెప్పడం జరిగిందా?
పత్రి సార్ అంటే ఒకసారి ఇక్కడ ఈ ఇంట్లోకే వచ్చా మేడం. ఒక 3 సారు నాలుగోసారో ఎప్పుడో వచ్చాను నేను, ధ్యానానికి వచ్చాను.
ఓకే.
వంట చేసేటప్పుడు కూర్చున్నాను. అదే ప్లేయర్ కూర్చుంటాం కదా, ధ్యానానికి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత పత్రి సారు ఇది నీకు రావాల్సిన డబ్బు వస్తుంది, నువ్వు ఈ ధ్యాన కేంద్రానికి ఒక 10,000 అంటే నేను పిల్లలకు ట్యూషన్ చెప్తుంటా మేడం, దానికి ఒక 10,000 ఇచ్చేసేయి, నీకు రావాల్సిన డబ్బు వస్తుంది అన్నాడు.
ఓకే. సో మరి అయ్యిందా?
అట్లా కళ్ళు మూసుకోగానే అట్లా అనిపించింది మేడం, పత్రి సార్ వచ్చి చెప్పినట్టు అనిపించింది.
ఓకే.
సరే అని చెప్పి ఆ అన్న ఒక నెలకే మాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చారు మేడం. ఫోన్ చేసి పిలిచి మరీ ఇచ్చారు.
ఓకే.
ఇంకా శివగారికి ఒక 10,000 ఇచ్చాను. ఇక మా పిల్లలకు కూడా ఒక 10,000కు బ్యాగులు పంచుదామని ఆర్డర్ పెట్టాను మేడం, ఇంకా పంచలేదు.
ఓకే. మంచి ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారు. సేవ కూడా చాలా బాగా చేస్తున్నారు.
సేవ అంటే ఇష్టం మేడం నాకు. ఫస్ట్ నుంచి సేవ చేయడం అంటేనే ఇష్టం.
ఓకే.
నేను డబ్బు పరంగా ఏదైనా చెప్తే చేయను కానీ సేవ పరంగా అంటే ఇష్టం అవుతుంది నాకు.
ఓకే. నాన్ వెజ్ ఎందుకు తినకూడదు? నష్టాలు ఏముంటాయో చెప్పారు. సో మరి వెజ్జే ఎందుకు తినాలి? తినడం వల్ల ఎట్లాంటి ప్రయోజనాలు ఉంటాయి? ఎట్లాంటి మార్పులు ఉంటాయి మన జీవితంలో కానీ ఫిజికల్ బాడీలో కానీ?
మాంసం తింటే తెలివితేటలు తక్కువ మేడం.
ఓకే.
మనం తెలివి ముందు మెయిన్ తెలివి ఉంటేనే కదా ఏది సాధించాలన్నా, ఏది ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలన్నా కానీ పిల్లలకు మంపుకేసుకొని ఉంటే అది చదివింది ఏం అర్థమవుతుంది మేడం. ఆ మాంసం తినడం వల్ల ఒక మంపే వారం వస్తుంది వాళ్ళకి.
ఓకే.
ఈ మాంసం మానేసి తేలికైన ఫుడ్ తిన్నామంటే ఈ మంపు అంతా పోద్ది మేడం.
ఓకే.
మంపు అనేది ఉండదు, యాక్టివ్గా ఉంటారు మనుషులు కూడా.
సో తినడం వల్ల లాభాలు ఏముంటాయంటారు పిల్లలకు కానీ పెద్దలకు కానీ?
పిల్లలకు ఇప్పుడు యాక్టివ్గా ముందు యాక్టివ్గా ఉంటేనే కదా మేడం ఎగ్జామ్స్ అయినా రాయగలిగేది. మనం ఏ పనులు చేయాలన్నా ముందు మనకు ఆరోగ్యం బాగుంటేనే కదా.
ఓకే.
ముందు ఏది సాధించాలన్నా ముందు ఆరోగ్యం బాగుండాలి. మనం చక్కగా ఉంటేనే కదా. ఇప్పుడు నేను ఊరు నుంచి వచ్చానంటే నేను సరిగా ఉండబట్టి ఇక్కడ దాకా వచ్చాను, అంతే కదా మేడం.
ఓకే. సో బాగుంది. చిన్నప్పటి నుంచే నాన్ వెజ్ మానేశారు, బాగుంది.
అవును మేడం,
పత్రిజీ గారు పిఎస్ఎస్ఎంలో ఏం చెప్తారంటే, మీరు గార్లిక్ కూడా మానేయండి, వెల్లుల్లిపాయ అనేది మాంసాహారం పాపాహారం అని అంటారు.
మానేసాం మేడం. ముందు తెలియక తింటున్నాం మేడం. అంటే ఎక్కువ అంటే వెల్లుల్లి తినడం వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయని తెలుసు.
ఓకే. హ్మ్.
అందువల్ల మా నాన్న కూడా ఆర్ఎంపీ డాక్టరు.
హుహు.
చిన్నప్పటి నుంచి వెల్లుల్లి తింటే నొప్పులు ఉండవు అని మా ఇంట్లో ఎక్కువ వెల్లుల్లి అలవాటు చేశాడు మా నాన్నగారు.
హుహు.
అంటే నొప్పులు శాతం తక్కువ ఉంటాయి, ఈ మోకాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అవి దంచి పువ్వు వేయడం వల్ల ఇట్లా చెప్పేవాడు.
హ్మ్.
అంటే వెల్లుల్లి నేను అంటే అధిక శాతంలో వేసేదాన్ని.
హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఓకే.
మా అత్త కూడా అరుస్తుంటుంది, ఎందుకు ఇన్ని పోస్తుంటావు అని.
హ్మ్.
అధిక శాతంగా వేసేదాన్ని. ఒకరోజు తింటుంటే మాకు తెలిసిన వాళ్ళు నిజామాబాద్లో ఉన్నారు, నువ్వు ఎందుకు ధ్యానం చేస్తే కూడా వెల్లుల్లి తింటుండవు అన్నారు. అంటే నేను ఇక్కడ చెప్పారేమో కానీ అప్పుడు చెప్పినప్పుడు నేను రాలేదు మేడం, అంటే తెలీదు నాకు.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే దీనివల్ల ఏంది, ఎందుకు తినకూడదు అంటే అది తినడం వల్ల మనలో రాక్షస గుణాలు ఏర్పడతాయి. ఇది దాంట్లో రాక్షసుల నుంచి జన్మించింది. అది రాక్షసులు యుద్ధం జరుగుతుంటే వాళ్ళ రక్తం ద్వారా జన్మించింది. దేవతలు రాక్షసులు యుద్ధం చేసుకుంటుంటే ఇది అమృతం, దేవతల అమృతం దాంట్లో కలసడం వల్ల మంచి ఉంది, వాళ్ళ రక్తం కలసడం వల్ల చెడు ఉంది.
హ్మ్.
ఇది తినడం వల్ల లాభము ఉంటుంది, నష్టము ఉంటుంది. ఇది తింటే రాక్షస గుణాలు మనకు వస్తాయి, మానేయండి అన్నారు.
ఓకే.
అంటే తెలీదు నాకు అని ఇన్ని ఎల్లుల్లిగడ్డలు ఉంటే వేరే వాళ్ళకి ఇచ్చేసాను మేడం, వెంటనే ఇచ్చేసాను.
ఓకే. ఓకే. వెంటనే. సో బాగుంది. అంటే ఇట్లా చెప్పంగానే అట్లా అన్నీ చేసేస్తున్నారు. సో మరి నో డాక్టర్ నో మెడిసిన్ అంటూ ఉంటాం కదా! సో నో డాక్టర్ నో మెడిసిన్కి శాకాహారానికి ఎటువంటి సంబంధం ఉందంటారు?
అదే చెప్పాను కదా మేడం, మనకు ముందు జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయలేదంటే జబ్బులు మొత్తం ఆటోమేటిక్గా మొదలవుతాయి.
ఓకే.
ఇది శాకాహారం తినడం వల్ల తేలిగ్గా జీర్ణం అయిపోతుంది.
ఓకే. ఫిజికల్ బాడీ లెవెల్‌లో ఓకే. మన ఆత్మస్థితిలో ఎట్లాంటి మార్పులొస్తుంటాయి?
అదే రాక్షస గుణాలు పోతాయి మేడం.
హ్మ్.
ప్రతి ఒక్కరిని ఒక రాక్షస తత్వంగా చూడకుండా ప్రేమగా చూస్తాం.
ఓకే.
ప్రతి మనిషిని ప్రేమించడం చేస్తాం. అదే మనం మాంసం తినడం వల్ల ఒక రాక్షస గుణం అనేది మనలో తయారవుతుంది.
ఓకే.
దాన్ని చంపుకొని తిన్నాం కదా, అది రాక్షస గుణమే కదా, అట్లా తయారవుతుంది. ఈ మనము ఈ శాకాహారం తినడం వల్ల మనం ఒక మనిషిని ఎలా ప్రేమించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది అర్థమవుతుంది మేడం.
బావుంది మేడం. మరి చాలామంది ఎగ్ అనేది శాకాహారం అనుకుంటున్నారు. మరి మీరు చెప్పండి, ఎగ్ అనేది శాకాహారమా? మాంసాహారమా?
మాంసాహారమే కదా మేడం, దాంట్లో నుంచే కదా, ఎగ్గులో నుంచే కదా కోడి తయారయ్యేది.
సో, మరి ఎవరికైనా మానేయాలి, ఎగ్ మానేయాలి అంటే మీరేం జెప్తారు?
నేను అన్నీ మానిపిస్తున్నా మేడం. ఎగ్గు మానిపిస్తున్నా, ఎగ్గు తినచ్చు బలము అని ప్రతి ఒక్కరి మైండ్లో పడిపోయింది ఎగ్గు తినడం వల్ల.
యాక్చువల్‌గా గర్భిణీలతో సహా వాటిని పుష్టిగా ఉంటారు, పౌష్టికాహారం అంటారు.
మేడం నేను ఏ ఎగ్గు తినలేదు మేడం. 2 కాన్పులైనా ఇంట్లోనే నార్మల్గానే అయినా మేడం.
ఓకే.
మా నాన్న, నేను హాస్పిటల్ అంటే నాకు భయం పోను అన్నా మా నాన్నగారితో.
హుహు. హుహు.
మా నాన్న ఆర్ఎంపీ డాక్టరు, నొప్పులు వచ్చేటట్టు ఇంజక్షన్లు వేశారు.
హ్మ్.
ఇంట్లోనే డెలివరీ అయిపోయింది మేడం, 2 సార్లు నార్మల్గానే.
ఇంట్లోనే. సో, మీరే ఒక ఎగ్జాంపుల్.
హాస్పిటల్కి కూడా పోలేదు మేడం. మరి నేను ఏమీ తినలేదు, మరి బలంగా ఉన్నా కదా.
మీరే ఓకే. సో, మీరే ఒక ఎగ్జాంపుల్ అనమాట.
అవును మేడం,
సో, అలాగే జంతు బలులు చాలా జరుగుతున్నాయి. ఈ జంతు బలుల వలన పర్యావరణానికి ఎట్లాంటి నష్టం కలుగుతుంది?
అవును.
దాన్ని ఎట్లా నిర్మూలించాలంటారు?
నేను అడిగాను ఈ ఈ ఇప్పుడు అమ్మవారికి ఆగతి అని అడుగుతారు.
హ్మ్.
అమ్మవారు వచ్చి ఏమన్నా ఆగతి ఇయ్యమన్నదా అని వేరే వాళ్ళని అడిగాను.
హ్మ్.
అంటే దుష్ట శక్తులు అనేది మన ఆ దేవలం చుట్టూ రాకుండా ఆ రక్తం దాగిపోతాయి, అందుకు ఆగతి ఇచ్చేది అంటారు మేడం.
హ్మ్.
ఇక చెప్తానే ఉండం మేడం, ఇంకా జంతు బలి ఇయ్యద్దు, ఏమన్నా ఇస్తే ఏము అని నా ప్రయత్నం నేను చెప్తున్నా.
మన నెగెటివ్ ఆలోచనల నుంచే కదా అవన్నీ వచ్చేవి.
అవును. అమ్మవారు ఏమన్నా చెప్పలేదు కదా నాకు జంతు బలి ఇవ్వండి అని ఏమన్నా చెప్పిందా?
హ్మ్.
మనమే ఏదో ఆపదలో పోతాము, ఏ అమ్మ నీకు ఈ పని అయిపోతే అది ఇస్తాము అని దండం పెట్టుకుంటాము.
అవును.
ఇదే మనకు ఈ టెన్షన్లు తట్టుకోలేక నేను కూడా ఇంతకుముందు చాలా దేవుళ్ళకు ముక్కేదాన్ని.
హుహు.
ఇప్పుడు ఏదైతే అదయింది, ఏ టయానికి ఏం జరగాలనో అది జరుగుతుంది అని ఏ దేవుళ్ళ కాడ ఏ దండాలు పెట్టుకోవట్లేదు. చాలా కష్టాలు పడినా, ఆడ ముక్కను ఈడ ముక్కను ఇవన్నీ తీర్చలేక ఇవన్నీ తలకాయ నొప్పులు ఎందుకని ఇప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏదన్నా కూర్చొని ధ్యానంలో చెప్పుకుంటున్నా మేడం.
ఓకే. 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 బావుందండి. సో, మరి అంటే మనము జంతు బలులు ఎట్లా నిర్మూలించాలి అనేది ఓకే. సో, మనం ఎట్లా ఉంటామంటే మీరన్నట్టు ఇది జరిగితే అది చేసేస్తామని జెప్తూ ఉంటాం. సో, మరి ఈ పర్యావరణాన్ని మనం రక్షించాలని జెప్పేసి మనం ర్యాలీలు జేస్తున్నాం, ప్రచారం జేస్తున్నాం. సో, మరి ఇది ఎంతవరకు జరుగుతుంది అంటారు?
వినరు మేడం. మనం వాళ్ళు వినట్లేదు కదా అని వదిలిపెట్టకూడదు.
ఓకే.
వాళ్ళు వినేదాకా మనం సతాయియాలి.
ఓకే.
ఈ రోజు కాకుంటే రేపు వింటారు, రేపు కాకుంటే ఎల్లుండి వింటారు. ఏదో ఒక రోజు అయితే వాళ్ళలో మార్పు కలుగుద్ది. మన ప్రయత్నం చేయాలి. మన ప్రయత్నం అనేది ఆపకూడదు, చేస్తూనే ఉండాలి.
మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేస్తూనే ఉండాలి. సో శాకాహారం గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ప్రేక్షకులకి?
ప్రేక్షకులకు నా విన్నపం ఏంటంటే, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే జంతు బలిని ఆపాలి. వాటి పాపాలని తగిలేదు, వాటిని బలి ఇవ్వడం ద్వారా మనకే పాపం. అవి విలవిల కొట్టుకొని వాటి ప్రాణం ఏడుస్తాయి కదా, ఆ పాపం కూడా మనకు తగులుతుంది. మనం కూడా కర్మలు అనుభవించాల్సిందే. అందుద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, శాకాహారమే మంచి ఆహారము. దయచేసి మాంసాహారాన్ని, జంతువుల బలిని ఆపండి ఇంతటితోటి అని చెప్పదలుచుకున్నాను మేడం.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు మీకు మా thank you.
Thank you madam, ధన్యవాదాలు.
సో చూసారు కదా, జంతు బలుల్ని ఆపాలి, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదంటూ చాలా మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి ఎక్స్ప్లెనేషన్లు ఇంకా మనతో పంచుకోవడానికి ఎంతోమంది సిద్ధంగా ఉన్నారు. సో మరొక shakahari కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC.